ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనములు. పరిశుద్ధ గ్రంథములో నుండి ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా యేసయ్య, ఈ సమయంలో మీరు నాతో మాతో మాట్లాడి మమ్మలను బలపరచమని యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మనము చేసే పనిలో మనకు తోడై ఉండి ఆశీర్వదించే దేవుడు. దేవుని పరిచర్యలో, చర్చ్ మినిస్ట్రీలో, మీరు చేస్తున్న చేతి పనులన్నిటిలో, ఎడ్యుకేషన్ రంగంలో, బిజినెస్లో దేవుడు మనకు తోడయుండి మనలను ఆశీర్వదించే దేవుడు. దేవుని కృపను బట్టి, యేసుక్రీస్తు కృపను బట్టి దేవుడు మీకు తోడయుండి నడిపించి బలపరుస్తారు. ఇమ్మానుయేలు అనే పేరునకు అర్థం దేవుడు మనకు తోడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు తోడయుండి మనలను దీవించి ఆశీర్వదించునుగాక. Amen. God bless you all.